జబర్దస్త్ కామెడీ షో చాలా మందికి లైఫ్ ఇచ్చింది. అందులో ఒకరు రాకింగ్ రాకేష్. రాకేష్ అయితే పిల్లలతో తన స్కిట్స్లో హిలేరియస్ పంచెస్తో ప్రేక్షకుల్ని కడుపుబ్బ నవ్వించారు. అయితే రాకేష్కి sujatha తన స్కిట్స్లో చేసినప్పటి నుంచి వాళ్ళ పరిచయం ప్రేమగా మారి పెద్దల అంగీకారంతో తిరుమలలో అయితే లాస్ట్ ఇయర్ పెళ్లి చేసుకున్నారు. అలానే sujatha విషయానికి వస్తే జోర్దార్ అనే వార్తల్లో చెప్పి తన తెలంగాణ స్లాంగ్తో జోర్దార్ sujathaగా పేరు సంపాదించుకుంది. తర్వాత బిగ్ బాస్ సీజన్ 4లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా పార్టిసిపేట్ చేసి క్రేజ్ని సంపాదించుకుంది. రీసెంట్గా టైగర్ 1 టైగర్ 2లో హైమావతి క్యారెక్టర్లో కనిపించింది sujatha. అయితే రాకింగ్ రాకేష్ sujatha అయితే త్వరలోనే పేరెంట్స్గా ప్రమోట్ కాబోతున్నారు. ఈ విషయాన్ని అటువైపు రాకేష్ కానీ sujatha కానీ తెలియజేయలేదు. అయినా గెటప్ సీను భార్య ఈరోజు sujatha శ్రీమంతానికి వెళ్ళి ఆ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని అయితే సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకోవడంతో ఈ విషయం అయితే బయటకు వచ్చింది. ప్రస్తుతం sujatha శ్రీమంతానికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని చూసిన ప్రతి ఒక్కరూ ఈ కపుల్కి అయితే కంగ్రాచులేషన్స్ అయితే తెలియజేస్తున్నారు. మీరైతే ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ చూసేయండి.